హాయ్ అండి అందరికీ, ఇన్ని అలసల ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కొర్ర బువ్వ గోంగూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో విధానం చూపెడతా. ఇప్పుడు మేము చిన్నతనంలో ఇలా చేసుకొని తినేవాళ్ళం, అందుకోసమే ఇప్పుడు అప్పుడప్పుడు మేము చేసుకొని తింటాం. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపెడతా. సెరిగి పెట్టుకుందాము. అప్పుడు కాలం పాతకాలం వాళ్ళకు ఈ కొర్ర బువ్వ అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది, చేసుకొని తింటారన్నమాట. అప్పుడు ఒక కట్ట గోంగూర, ఒక గిన్నె కూర గిన్నె నిండా శనగబ్యాళ్ళు, ఏటు బ్యాళ్ళు వేసి పప్పు చేసుకుంటే బాగుంటుంది అన్నమాట కొర్రబువ్వలోకి. మేము అప్పుడు చేసుకొని తిన్నదాన పాతకాలంలో మాకు అలవాటు అన్నమాట. ఈ గోంగూర అంతా తెంపుకొని గిన్నెలో పెట్టుకుందాం. అంత లోపల గోంగూర తెంపి గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఈ ఈ గిన్నెలో పప్పు కుండలో పోసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగి ఎసురు పోసి పొయ్యి మీద పెడదాం. ఇప్పుడు ఈ పప్పు కడిగి పెట్టుకుందాము పొయ్యి మీద. కడిగిన తర్వాత పప్పు మంచినీళ్ళు ఎసురు పోసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం కదా. ఈ కుండ పొయ్యి మీద పెట్టి మూత పెట్టుకుందాం. గుబగుబాని ఉడికిన తర్వాత గోంగూర పెట్టుకుందాం.
పప్పు
ఉడికే లోపల ఈ కొర్ర బియ్యం కడిగి కొర్ర బియ్యం ఎసురు పెట్టుకొని వండుకుందాం అన్నమాట కొర్ర బువ్వ. అంత లోపల ఈ పప్పు ఉడుకుద్ది. రెండు పొయ్యి మీద పెట్టినా కదా, రెండు పొయ్యిల మీద అదొక పొయ్యి మీద ఇదొక పొయ్యి మీద ఉడుకుద్ది అన్నమాట. పప్పు ఉడికేలోపు ఈ కొర్ర బువ్వ కూడా ఉడుకుద్ది అన్నమాట. దీనికి కొలత అనేది ఏం లేదు, ఎసురు ఎంతైనా ఎసురు పోసుకోవచ్చు. గంజి వంపుకుంటాం కాబట్టి ఎసురు కాగినాక ఈ బియ్యము ఎసుట్లో వేసుకొని ఉడికిన తర్వాత పలుకు పలుకున్న తర్వాత గంజి వంపుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. వరి బియ్యానికైతే ఒక గ్లాసు బియ్యం అయితే రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది. దీనికి అలా కాదనమాట, ఎన్నైనా ఎసురు పోసుకోవచ్చు. తా ఉడికిన తర్వాత వంచుకోవచ్చు అన్నమాట. గంజి వంపుకుంటే బాగుంటుంది, పలుకు పలుకుగా అన్నము బాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట.
కట్టె
మీద ఈ గోంగూర పప్పు ఈ కొర్రబువ్వ వండుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గోంగూరకు మూడు టమాటాలకు సరిపోద్ది అన్నమాట మాకు కారము పులుపు. మీకు ఎక్కువ కావాలంటే ఇంకా రెండు మిరపకాయలు వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే సరిపోతాయి అదే మిరపకాయలు పది నుంచి పన్నెండు మిరపకాయలు సరిపోతాయి అన్నమాట.
మేమైతే
మిరపకాయలు వేసినాం. మళ్ళీ ఉడికేటప్పుడు ఒక స్పూను ఎండు కారం వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుందని మేమైతే పదే మిరపకాయలు వేసినాము. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే తగ్గించుకోవచ్చు.
పప్పు ఉడుకు
తోటే మిరపకాయలు పెట్టాను కదా, మిరపకాయలు వేసాను కదా, పచ్చిమిరపకాయలు పప్పు పచ్చిమిరపకాయలు ఉడుకుతుంది. పెద్ద ఉల్లిగడ్డ సగం తాలింపులు వేస్తా, సగం పప్పు ఉడికేటప్పుడు అయితే బాగుంటుంది అన్నమాట, రుచిగా టేస్ట్గా. ఇప్పుడు పప్పు ఉడికేటప్పుడు సన్నగా కట్ చేసి పప్పులో వేసుకుంటే ఉల్లిపాయ బాగా పప్పు ఉడికేటప్పుడు టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మేము పెద్ద ఉల్లిపాయ కాబట్టి సగం పప్పులు వేసిన సగం తాలింపులు వేసిన. చిన్న ఉల్లిపాయ అయితే ఒకటి తాలింపులు వేసుకోవచ్చు, ఒకటి పప్పులు వేసుకోవచ్చు, అట్లా ఎట్లయినా వేసుకోవచ్చు అన్నమాట. పెద్దదైతే సగం వేసుకోవచ్చు, చిన్న అయితే రెండు వేసుకోవచ్చు అన్నమాట.
లోపల రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకుందాం. టమాటాలు కట్ చేసినాక గోంగూర కూడా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. టమాటాలు కట్ చేసి పెట్టినాం కదా, ఈ మంచినీళ్ళతోటి గోంగూర కూడా శుభ్రంగా కడిగి పెట్టుకుందాం నీట్గా. గోంగూర కడిగి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో ఒక పప్పు బట్టి చూద్దాం. ఉడికింది. ఏటు బ్యాళ్ళు కాబట్టి ఇట్లా ఉడికితే బాగుంటుంది అన్నమాట. పప్పు పప్పు ఉడికితేనే బాగుంటుంది. గోంగూర మెత్తగా అయిపోతుంది, పప్పు పప్పుగా ఉంటుంది, బాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు పప్పు ఉడికింది కదా, ఈ శుభ్రంగా గోంగూర కడిగి పెట్టినా కదా, ఇది పప్పులో పెట్టుకుందాం. ఈ కట్ చేసుకున్న టమాటా కూడా దాంట్లో వేసేసుకుందాం. టమాటాలు వేసాం కదా, ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కూడా కారం, ఎండు కారం వేసుకుందాం, బాగుంటుంది అన్నమాట టేస్ట్గా. కూడా ఒక స్పూన్ వేసి బాగా అట్లా కలుపుకొని మూత పెట్టుకుంటే గుబ్బ గుబ్బని ఉడికిన తర్వాత దింపుకొని ఎనుపుకుందాం పప్పు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఎసురు పెట్టినా కదా, ఎసురు కాగిందా లేదా కొరబోకు చూద్దాం. ఇప్పుడు ఎసురు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యము ఈ ఎసురులో వేసుకుందాం. అట్లా పోసేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాం. ఈ పదహైదు నిమిషాలకు కొరబో ఉడుకుద్ది అన్నమాట. ఇట్లా చూసుకొని ఒకరు పలుగున్నప్పుడు వంచుకున్నాం అనుకో, ఉమ్మగిల్లటాలకు అన్నం బాగా మంచిగా ఉంటుంది అన్నమాట. ఉడికేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇట్లా ఇప్పుడు బాగా ఉడికింది కదా, ఇప్పుడు గంజి వంపుకుందాం. ఇలా ఉడికితే సరిపోద్ది. గంజి వంపుకుంటే బాగా ఉమ్మగిలుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెలో గంజి వంపిన కదా, ఈ గంజిలో ఉప్పు వేసుకొని తాగితే గ్లాసులో పోసుకొని ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మేము అప్పుడు పాతకాలంలో బరిగొడ్లు పాలు అయినప్పుడు ఈ గంజి వంపుకొని అన్నంలో పోసుకొని అయినా తాగుతాం, లేదంటే ఉట్టి అయినా తాగేవాళ్ళం అన్నమాట అప్పుడు పాతకాలంలో. ఇప్పుడు గంజి వంపేసిన కదా, అన్నం కొరబోను పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉమ్మగిల్చుకుందాం అన్నమాట. గోంగూర పప్పు కూడా ఉడికింది, దింపుకొని పప్పు ఎనుపుకుందాం. అంత లోపల అన్నం కూడా ఉమ్మగిలుతుంది అన్నమాట. ఉన్నాం కదా, కట్టు గిన్నెలో ఉంచుకొని ఉప్పు వేసుకొని కల్లుప్పు ఎనుపుకుంటే బాగుంటుంది అన్నమాట. ఈ కట్టులో పప్పులో కట్టు వేస్ట్ చేయకుండా పప్పు ఎనుపుకున్న తర్వాత పప్పులో పోసి కలుపుకుంటే బాగుంటుంది అన్నమాట, వేస్ట్ చేయకుండా. ఇక కొద్దిగా సార్ తగినంత కల్లుప్పు వేసుకొని రుచికి తగినంత ఎనుపుకుందాం పప్పు. కందిపప్పు ఉడికినట్టు మెత్తగా ఉడికితే బాగుండదు అన్నమాట. ఈ పప్పు పప్పు ఉంటేనే టేస్ట్గా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు పప్పు ఎనుపుకున్నాం కదా, బాండిలు పెట్టి పప్పు తిరగబాత వేసుకుందాం.
బాండీలు వేడైన తర్వాత.
బాండిలు వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తే సరిపోతుంది, పప్పు లేక కాబట్టి. అయింది కదా, కొద్దిగా మినప్పప్పు వేసుకుందాము, కొద్దిగా పచ్చెనపప్పు వేసుకుందాము, కొద్దిగా ఆవాలు వేసుకుందాం, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. రెండు ఐదారు తెల్లగడ్డలు నలగొట్టి వేసుకుందాం, బాగుంటుంది తాలింపులు వేసుకుంటే. ఒక రెండు మూడు పచ్చి ఎండుమిర్చి వేసిన తాలింపుకు, ఒక సగం ఉల్లిపాయ వేసి దోరగా ఏగనిద్దాం తాలింపు. తాలింపు కొద్దిగా వేగేటప్పుడు పచ్చి కరివేపాకు రెండు రెబ్బలు వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాం. తాలింపు దోరగా వేగింది కదా ఉల్లిపాయలు అవి. ఇప్పుడు వడగం చిన్న చిన్న రెండు వడగాలు నలుపుకొని వేసుకుందాము. ఆకుకూర పప్పు కదా, గోంగూర పప్పు బాగుంటుంది అన్నమాట టేస్ట్గా. ఆ వడగం వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇట్లా కొద్దిగా కలుపుకొని కొద్దిగా దోరగా వేగిన తర్వాత పప్పులో పోసేసుకుంటామే. ఇప్పుడు తిరగబాత దోరగా వేగింది కదా, ఇప్పుడు పప్పు తిరగబాతలో పోసుకుందాం. ఇంతే, గోంగూర పప్పు రెడీ. గోంగూర పప్పు తాలింపు వేసుకున్నాం కదా, వడగం వేసిందని గుమ్మ గుమ్మాన్ని వాసన వచ్చింది. ఇంకా కొర్ర బువ్వ ఈ గోంగూర పప్పు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది తింటే. సంగట్లేకైనా బాగుంటుంది, అన్నం లేకైనా కొర్ర బువ్వ లేకైనా దేంట్లేకైనా బాగుంటుంది అన్నమాట. ఈ గోంగూర పప్పు సూపర్గా ఉంది. రెండు గంటలు అన్నం వేసుకొని ఒక గంట పప్పు వేసుకొని తింటే ఇంకా పూర్వకాలం గుర్తొస్తుంది అన్నమాట ఎవరికైనా ఈ కొర్ర బువ్వ ఈ గోంగూర పప్పు. మా గోంగూర వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి గోంగూర పప్పు.